హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Prawns biryani అదే అండి రొయ్యల పలావ్. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చిన్న రొయ్యలతో చేసుకునే బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో చెప్పనా, ముద్ద ముద్దకి ఒక్కొక్క రొయ్య తగులుతూ ఎంత కమ్మగా ఉంటుందో, చాలా క్విక్గా కమ్మగా తక్కువ ఇంగ్రీడియంట్స్ టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను, వచ్చేయండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా భలే ఉంటుంది అసలు, యమ్మీ యమ్మీగా. నేను బిర్యానీ సేవ్ అయినా కూడా కుక్కర్లో చేయడానికి ఇష్టపడతానండి, క్విక్గా అయిపోతుంది. కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఐదారు లవంగి మొగ్గలు, నాలుగు యాలకులు, చిన్న ఇంచి దాల్చిన చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. నేను ఈ స్పైసెస్ మాత్రమే వేస్తానండి, మీకు నచ్చితే మిగతావి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి, ఒక ఉల్లిపాయ సన్నగా చీలికల కింద కట్ చేసుకున్నవి వేసుకున్నాను. ఏంటో నొరగొస్తుంది అనుకుంటున్నారా? నేను రీసెంట్గా పచ్చళ్ళు పట్టానండి, ఆయిల్ ఉంది, ఏం చేయాలి ఇంకా కొంచెమే ఉంది కదా అని బిర్యానీలో వేసేసాను. అందుకే నేను ఇందులో నెయ్యి వేయలేదు. మీరు గమనిస్తే నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పప్పు నూనె వేసాను కాబట్టి ఆ టేస్ట్ బాగుంటుందని ఇంకా నెయ్యి వేయలేదు. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. చూడండి, రెండు నిమిషాలకి మొత్తం వేగింది కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని చీలికల కింద కట్ చేసి వేసానండి. టమాటాల బదులు టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందని నేను టమాటాని చీలికల కింద కట్ చేసి మాత్రమే వేసాను. వీటిని కూడా మొత్తం కలిపేసాం కదా, ఒక్క ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుందాం. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, మొత్తం చక్కగా మగ్గింది కదా. పప్పు నూనెతో బిర్యానీ చేస్తే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా ఇది రెండోసారి చేస్తున్నాను, కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసే పని అస్సలే ఉండదు. ఎవరైనా నెయ్యి నచ్చిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, పప్పు నూనెతో చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో కాడలతో సహా కట్ చేసుకున్న పుదీనా, నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఆకులో ఉన్న పచ్చిదనం పోతే చాలండి, ఓకే, ఏమి వేయించవసరం లేదు. చూడండి, మొత్తం కలిపేసుకున్నాం కదా, ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాం. మొత్తం చక్కగా మగ్గిపోయింది, కనిపిస్తుందా? ఇప్పుడు దీంట్లోనే స్పైసెస్ వేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు. నేను కల్లుప్పు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను రెండు స్పూన్లు దాకా కారం వేస్తున్నాను, అది కూడా పచ్చి కారం వేసానండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని.
ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ స్పైసెస్తో పాటు బిర్యానీ కొంచెం టేస్ట్ రావడానికి ఒక రెండు స్పూన్ల దాకా పెరుగు వేసుకుంటున్నా అండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు వేయండి, పులుపు పెరుగు అస్సలు వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. మనం వేసిన స్పైసెస్ పెరుగు మొత్తం కలిసేటట్టు కలుపుకొని రెండంటే రెండు నిమిషాలు మగ్గబెట్టుకుందామండి, చాలు అంతే. చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది కదా, చాలు మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కేజీ రొయ్యలు తీసుకొని క్లీన్ చేస్తే నాకు నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల దాకా ప్రాన్స్ వచ్చాయండి. నా టిప్ ఏంటో చెప్పనా, రొయ్యలు ఎప్పుడు తీసుకున్నా మీడియం సైజ్ తీసుకుంటే బిర్యానీ మొత్తానికి రొయ్యలు వస్తాయి. అదే పెద్ద రొయ్యలు అయితే ఏముంటుందండి, అంత అన్నంలో ఐదారు రొయ్యలే వస్తాయి. అదే చిన్న రొయ్యలు అనుకోండి బిర్యానీ మొత్తానికి కలుస్తూ ఉంటాయి కదా. నాకైతే ఇలాగే ఇష్టం, ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క రొయ్య తింటూ ఉంటే ఆ ఫీలే వేరు. మసాలాల్లో అన్నిట్లోనూ రొయ్యలు కూడా కలిపేసుకున్నాం కదా, కాసేపు అలా వదిలేస్తే ఇలా రొయ్యల్లో ఉన్న నీరు శాతం అంతా బయటకు వచ్చేస్తుంది. చాలామంది రొయ్యల్ని ముందే ఉప్పు పసుపు వేసి మగ్గ పెట్టేశాక అప్పుడు బిర్యానీ కానీ లేదా కూరలు కానీ వండుతారు. అలా చేయడం వల్ల రొయ్యలు రబ్బర్ లాగా సాగుతాయి. ఇలా డైరెక్ట్గా చేస్తేనే ఆ ఫ్లేవర్ అంతా దిగి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే నేను రైస్, బాస్మతి రైస్ వాడుతున్నానండి. జనరల్గా ఇంట్లో వాడుకునే రైస్ అయినా కూడా మీరు ఎన్ని రైస్ వేయాలను అన్ని రైస్ని నీట్గా వాష్ చేసి ఇలా ఈ స్పైసెస్లో రైస్ని కూడా వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. హడావిడిగా చేయకుండా బియ్యం విరిగిపోయే అవకాశం ఉంటుంది. స్లోగా ఇలా నిదానంగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం. స్పైసెస్ అన్నీ కూడా చక్కగా రైస్కి పట్టాయి కదా. ఇప్పుడు దీంట్లోనే మనం రైస్ ఎన్నేసామో అంత క్వాంటిటీ వాటర్ పోస్తున్నా అండి నేను. మీరు మీ రైస్ ఎలా తింటారో చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. చూపిస్తున్నాను చూసారా, ఆ లోటాతో నేను ఒక లోటా రైస్ వేసాను, రెండు లోటాల వరకు వాటర్ పోసాను అంతే. ఒక్కసారి కలుపుకొని ఈ టైంలో మీరు స్పైసెస్ అన్నీ కూడా ఒకసారి కొంచెం టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోండి ఏమైనా చాలకపోతే. నేను చూసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతే అండి. కుక్కర్ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ పెట్టుకున్నామా కమ్మని ప్రాన్స్ బిర్యానీ రెడీ. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా, కమ్మగా. కుక్కర్లో వండినా కూడా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఖచ్చితంగా కరెక్ట్ కొలతలతో చేస్తే ఏదైనా పర్ఫెక్ట్గా రావాల్సిందే. చూడండి పలుకు పలుకుగా పొడి పొడిలాడుతూ భలే వచ్చింది కదా. మీలో ఎంతమందికి ప్రాన్స్ బిర్యానీ ఇష్టం? చూడండి అసలు అక్కడక్కడ రొయ్యలు కనిపిస్తూ ఎంత యమ్మీగా ఉందో. నాకైతే కనుక ఇలా చిన్న రొయ్యలతో బిర్యానీ చేయడమే ఇష్టం అండి. పెద్ద రొయ్యలు తింటే పల్లెవుడు బిర్యానీలో ఐదారు రొయ్యలే పడతాయి. ఇలా అనుకోండి, ముద్ద ముద్దకి రొయ్య తగులుతూ ఎంత బాగుంటుందో కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వేడివేడిగా రొయ్యల బిర్యానీలోకి అంత పెరుగు చట్నీ వేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. ఉంటాను మరి.